శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ కోదండరాముల వారి దేవస్థానం, టీ పుత్తూరు, తవణంపల్లి మండలం, చిత్తూరు జిల్లా. నా పేరు సిద్ధేశ్వరరెడ్డి, వంశపారంపర్య ధర్మకర్త. నేను గత 20 ఏళ్ళ నుండి ఈ ఆలయాన్ని అభివృద్ధి కార్యక్రమంలో ఎంతో ముందుకు తీసుకెళ్ళాము. ఎంతోమంది భక్తులు కూడా ఈ ఆలయానికి విచ్చేస్తున్నారు. ఒకప్పుడు 5,000, 6,000 మంది వచ్చే భక్తులు ఈరోజు వేలల్లో స్వామివారిని దర్శనానికి విచ్చేస్తున్నారు. తమిళనాడు, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఇక్కడ విచ్చేసడం, ఇక్కడ స్వామివారు తమ పవిత్రమైన ఈ స్థలాన్ని తన మహిమోన్నతమైన ఆశీస్సులతో అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నారు. స్వామివారు ఇక్కడ కోరుకున్న వారందరి కోరికలు నెరవేరుస్తూ ఈ అభివృద్ధి భక్తుల సహకారంతోనే పూర్తిగా అభివృద్ధి కార్యక్రమం నిర్వహించాము. మాకు ఇతర ఎటువంటి ఆదాయం లేకపోయినా భక్తుల సహకారంతో ఈ ఆలయం అభివృద్ధి కార్యక్రమం జరిగింది. ప్రతి సంవత్సరం జరిగే ఈ ఆడి 6 నెలల మాసంలో జరిగే బ్రహ్మోత్సవాలు విశేషంగా జరగడం ఇక్కడ గొప్పతనము. కాణిపాకం నుండి ఇక్కడికి 5 కిలోమీటర్ దూరం ఉన్న శ్రీ కోదండరాముల దేవస్థానం టీ పుత్తూరు నందు బ్రహ్మోత్సవాలకు 15 రోజులు జరుగుతాయి. ఈ 15 రోజులు ప్రత్యేక ఉత్సవాలు, పుష్పపల్లకి తెప్పోత్సవం, ఆ ఉత్సవాలు కూడా విశేషంగా భక్తులు రావడం జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, ఇలా ప్రజల కోసం సౌకర్యంగా అన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడ ఎందుకంటే ఆడి నెల, 6 నెలల్లో ఈ ఉత్సవాలు జరుగుతాయి.